కష్టాలతో బాధపడుతున్న మండలంలోని హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు బుధవారం పరామర్శించి వారికి ఆర్థిక సహాయం చేశారు గోకూరం గ్రామానికి చెందిన గోపిశెట్టి మణికంఠ గురుస్వామి ఇటీవలే బ్రెయిన్ స్ట్రోక్ తో మృతి చెందాడు వారి కుటుంబ సభ్యులను కంబాల శ్రీనివాసరావు బీజేపీ మండల అధ్యక్షులు ఇనకోటి దొర రామసేన ఉపాధ్యక్షులు బీజేపీ దళిత నాయకుడు వరసాల ప్రసాద్ పరామర్శించి మణికంఠ స్వామి మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు ధైర్యంగా ఉండాలని కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని కల్పించారు అలాగే ఏ ఆధారం లేని ఉడుకుల లక్ష్మి కరుణం సావిత్రమ్మ కోడిచుక్కల సూర్య చంద్రమ్మ అనే మహిళ అనే ముగ్గురు వృద్ధురాలకు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు చొప్పున ఆర్థిక సాయం అందజేసి ప్రతి నెల పది కిలోల బియ్యాన్ని ఉచితంగా అందజేస్తామని తెలిపారు అనంతరం రంపరపాల గ్రామానికి చెందిన అంచురే వీరబాబు అనే యువకుడు రోడ్డు ప్రమాదంలో వెన్నముక్క దెబ్బతిని గత నెల రోజుల నుంచి మంచానికి పరిమితమయ్యాడు వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడుతున్నారు శ్రీ మహాగణాధిపతి మాతాకి జయ జయ శ్రీరామ్ జై జయన మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసా అధ్యక్షుడు అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా నేను ఈ రోజుని ఎర్రంపాలెం గ్రామానికి వచ్చాను ఇక్కడ ఎర్రంపాలెంలో మన ఉంగరాల మన మణిరత్నం ఫ్రెండ్ అయినా ఎవరైతే ఉన్నారో వీరబాబు గారు ఈయన ఆటోలో వెళ్తూ ఉంటే బైక్ ఏదో యాక్సిడెంట్ అయ్యి ఆ వెన్నుముకకి కూడా కొంచెం ఇబ్బంది జరిగింది అలాగే కొంచెం నడుము కూడా ఏదో ఇబ్బంది అయింది వారి తండ్రి ఇదే వరలక్ష్మి గారు భార్య లక్ష్మి గారు కూడా ఇట్లా ఉన్నారు దాదాపుగా ఒక నెల రోజుల పాటు మంచి మీద ఉండాలి ఆర్థికంగా కూడా చాలా ఖర్చులైనవి వాళ్ళకి అంత పాతపిల్లాకైనాయి పాతపిల్లలు ఇలాక అయినవి సో వారికి కొంత ఎంతో కొంత కొంత ఆర్థిక సహాయంగా ఉండాలని చెప్పిన తోడ్పాటు తోటి రామసేన తరపు నుంచి వారికి పదివేల రూపాయలు కేర్ హాస్పిటల్ ఎంతైనా స్వామిరెడ్డి అర్జున్ గారు అని చెప్పి ఆయన అకాలమరణం చెందారు ఆయన ఇట్లా ఉంటే నియోజకవర్గంలో ఉండే అన్ని గ్రామాల్లో కూడా ఒకే కుటుంబంగా భావిస్తూ ఎవరి కష్టం వచ్చినా పరామర్శ చేయడం కానీ వారిని పలకరించడం కానీ ఇవన్నీ మేము చేసుకుంటూ మనస్తాపాలు కలగకుండా మేము మీకు ఉన్నామని ధైర్యం చెప్పడం కోసం చెప్పి నేను ఈ విధంగా సేవా కార్యక్రమంలో ఉన్నానేది పైగా అందజేయడం జరుగుతుంది వంద మందికి భోజనాలు ఏర్పాటు చేసుకున్నారు దానికోసం చెప్పిన పదివేల రూపాయలు ఏర్పాటు జరుగుతుంది సో అమ్మా నామ తల్లి సంజయ్ రామ్మ ఇలా జరుగుతుంది కొంచెం ఎదురుకోండి ప్రసాద్ గారు గుర్తు కృష్ణ గారు ఇటు తీసుకొచ్చాడు వారి భార్య అప్పల నరసింహ గారు ఆల్రెడీ హార్ట్ పేషెంట్ దాని తర్వాత ఇంకా వన్ ఇయర్ కాకుండానే మళ్ళీ కిడ్నీ కూడా ఇన్ఫెక్షన్ వస్తే దాని స్టంట్ చేశారంట మెడిసప్లని అక్కడ చేశారంట ఒక్కోసారి కష్టాలు వస్తే నిజంగా ఇలాంటి చిన్న క్రమం చెప్పినది ఈ ఈరోజు ఇంకా ఎర్రంపాలు చాలా కార్యక్రమాల్లో పాల్గొంటూ ముందే నిర్ణయించుకుని వచ్చాం ఇక్కడికి వచ్చేగా తెలిసింది ఇలాగా మన కృష్ణ గారి కుటుంబంలో కూడా కష్టం ఉందని చెప్పని అందుకోసం చెప్పని వారిని ఒకసారి ఆఫీస్కి వస్తే మా వర్క్ మేము ఏం చేయగలం చేయడానికి మేము నిర్ణయం తీసుకుంటాం అది భారత్ మాతాకి జై జై శ్రీరామ్ శ్రీరామ్